అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, మనిషికి ఆనందం ఎక్కడ దొరుకుతుంది అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. మనిషి ఎప్పుడూ ఆనందంగా ఉండడానికి కోరుకుంటాడు. ఆ ఆనందం ఎక్కడ దొరుకుతుందో అని సెర్చ్ చేసేటటువంటి పరిస్థితి ఉంటుంది. వెతుకుతాడు. నేను ఆనందంగా ఉండాలంటే ఆ ఆనందం ఎక్కడ దొరుకుతుంది, ఏం చేస్తే ఆనందంగా ఉంటాను, లేకపోతే ఎంత డబ్బు ఉంటే ఆనందంగా ఉంటాను, ఈ ఈ విధమైనటువంటి ఆలోచన ధోరణితో మనిషి ఉంటాడు. కానీ ఆనందం అనేది ఎక్కడో కొనుక్కునేటువంటి వస్తువు కాదు. అది మనం అలవాటు చేసుకోవాల్సినటువంటి ఒక గొప్ప అలవాటు. మన జీవన విధానంలో ఆనందంగా ఉండాలి అనేటువంటి ఆలోచన ధోరణితో ఉండటం అనేది మనిషి అలవాటు చేసుకోవాలి. ఈ ఆనందం ఎప్పుడొస్తుంది? మనిషి శాంతంగా ఉన్నప్పుడు వస్తుంది. అంటే మనస్సుని ఎప్పుడూ శాంతంగా ఉంచుకునేటువంటి లక్షణం. మరొకటి సంతృప్తి చెందేటటువంటి స్థాయి, దాన్ని మనం ఎప్పుడూ పెంపొందించుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. సో మనిషి ఆనందంగా ఉండాలి అని అంటే శాంతంగా ఉండాలి, సంతృప్తిగా ఉండాలి. అప్పుడు మాత్రమే ఆనందం అనేది మనకు దొరుకుతుంది. మన జీవన శైలిలో దీన్ని ఒక అలవాటుగా చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మనిషి ఆనందం తనలోనే ఉంటుంది తప్పించి ఎక్కడో ఎతికితే రాదు. ఈరోజు నేను ఎక్కడికైనా ఒక చక్కగా ఒక పిక్నిక్ పార్క్ స్పాట్కి వెళ్ళి ఆనందంగా ఉండాలని కోరుకున్నంత మాత్రం చేత మనం ఆనందంగా ఉండలేం. నీ మనస్సు ఆనందంగా ఉండాలని అనుకోగలిగినప్పుడు మాత్రం ఉంటాం. చాలామందికి చాలా రకాలైన కంఫర్ట్స్ ఉంటాయి. కావలసినంత డబ్బు ఉంటుంది, చుట్టూ కావాల్సినంత అంత జనం ఉంటారు. కానీ ఆ మనిషి ఎప్పుడూ నిరాశగానే ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. కారణం, ఆ మనిషిలో ఆ శాంతి అనేది లోపించటం, సంతృప్తి అనేది లోపించటం వల్ల ఆనందాన్ని ఎంజాయ్ చేయలేడు. మనిషి ఆనందంగా ఉండాలంటే ఖచ్చితంగా కొన్ని అలవాట్లను మనం పెంపొందించుకోవాలి. ఏంటి అలవాట్లను అంటే, మనిషి ఇప్పుడు కృతజ్ఞతాభావంతో ఉండడం అనేది నేర్చుకోగలగాలి. లేని దాని గురించి ఆలోచన కన్నా నీ దగ్గర ఉన్న దాని గురించి నాకు ఇది ఉంది అనేటువంటి ఆ కృతజ్ఞతాభావం కనుక నీలో ఉంటే ఖచ్చితంగా నువ్వు ఆనందంగా ఉండడానికి అవకాశం అనేది ఉంటుంది. రెండోది, అంగీకరించేటటువంటి మనస్తత్వం. వాస్తవం ఏదైతే దాన్ని అంగీకరించగలగటం, నువ్వేంటో దాన్ని అంగీకరించగలగటం, ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితిని అంగీకరించగలగటం. ఈ అంగీకారం అనేది మన దగ్గర లేకపోతే ఖచ్చితంగా మనిషికి విపరీతమైనటువంటి అసంతృప్తి ఉంటుంది. ఆనందం అనేది దరిచేరేటువంటి పరిస్థితి ఉండదు. ఉన్నటువంటి పరిస్థితిని, ఉన్నటువంటి మనుషుల్ని, ఉన్నటువంటి అవకాశాలని దాన్ని నువ్వు అంగీకరించడం అనేది ఎప్పుడు నేర్చుకో. యాక్సెప్టెన్సీ అనేది చాలా ప్రధానమైనటువంటి అంశం మనిషికి ఆనందంగా ఉండాలి అని అంటే.
అది నీ దగ్గర ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకో. వాస్తవంలో బ్రతకడం నేర్చుకో. జరిగిపోయినటువంటి గతంలోనో జరగబోయేటటువంటి భవిష్యత్తులోనో ఆనందం ఉంది అనేటువంటి విధంగా ఎత్తుక్కోకూడదు. ఆ రోజులే బాగుండేవి అని కాదు, ఈ రోజుని బాగుండడానికి ఏం చేయాలో. ఆ రోజు చాలా ఆనందంగా ఉండేవాడిని అప్పుడు, ఇప్పుడు ఆ ఆనందం పోయింది. లేదు, నీ ఆలోచనలో మార్పులు వచ్చినాయి. ఇప్పుడున్నటువంటి పరిస్థితిని కూడా నువ్వు అంగీకరించేటటువంటి స్థితిలో ఉన్నప్పుడు ఖచ్చితంగా నువ్వు ఆనందంగా ఉంటావు. అలాగే మనిషికి ఆసక్తి ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉండాలి. అత్యాశ అనేది ఉండకూడదు. అంటే ఆశ ఉండొచ్చు, కానీ వాస్తవాన్ని నువ్వు యాక్సెప్ట్ చేయగలిగినటువంటి పరిస్థితిలో నువ్వు ఉండాలి. నేను ఇది కోరుకుంటున్నాను, ఇది కోరుకోవడం సమంజసం అవునా కాదా, ఆ అవకాశాలు నా దగ్గర ఉన్నాయా లేదా, వాస్తవ పరిస్థితి ఏంటి అనేది నువ్వు కనుక అంచనా వేసుకోగలిగితే నువ్వు ఖచ్చితంగా ఆనందంగానే ఉంటావు, కానీ నిరాశలోకి వెళ్ళే పరిస్థితి ఉంటుంది. ఆశ ఎంత పెరిగిపోతే నీ దగ్గర ఆనందం అంత లోపించేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఆశకు కూడా హద్దులు ఉండాలి. ఆశ పడడంలో కూడా వాస్తవమైనటువంటి దృక్పథం ఉండాలి. అది ఉన్నప్పుడు మాత్రమే నువ్వు ఆనందంగా ఉండటానికి అవకాశం అనేది ఉంటుంది. అలాగే కంపారిజన్ వద్దు. వాళ్ళతో వీళ్ళతో పోల్చుకోవటం, వాళ్ళకి ఏది ఉందో చూడటం, నీకు ఏది ఉందో దాంతో సంతృప్తి పడటం, కృతజ్ఞతతో ఉండటం అనేది నువ్వు అలవాటు చేసుకోవాలి తప్పించి లేని దానికోసం ఆశపడడం అనేది మనం మానుకోవాలి. ఈరోజు సమాజంలో చాలామంది చేసే పని ఏంటంటే మనకున్నదాన్ని మనం గుర్తించం, ఎదుటి వ్యక్తికి ఏముంది, అది మన దగ్గర ఎందుకు లేదు అనేటువంటి ఆలోచన దానితో ఉంటాం. కానీ ఒక్కసారి ఆలోచన చేస్తే నీకన్నా దిగువ స్థాయిలో ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. నీకున్నటువంటి ఈ కంఫర్ట్స్ కూడా లేనటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. నీ దగ్గర ఉన్నటువంటి ఈ డబ్బు లేనటువంటి వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఆ వాస్తవాన్ని మనం యాక్సెప్ట్ చేయాలి. నువ్వు ఉన్నటువంటి వాస్తవ పరిస్థితిని నువ్వు అంగీకరించుకో. దీంట్లో నువ్వు ఆనందాన్ని ఏ రకంగా అనుభవించాలో అనేది తెలుసుకోగలిగినటువంటి పరిస్థితిలో ఉండాలి. ఉన్నటువంటి బంధాల విషయంలో కూడా నువ్వు ఒకసారి ఆలోచన చేయి. బంధం ఉన్న బంధాన్ని బలపరుచుకునే ప్రయత్నం చేయి. ఉన్న బంధంలో ఆనందాన్ని వెతుక్కునే ప్రయత్నం చేయి. నీ దగ్గర ఉన్న దాంట్లో నువ్వు ఆనందాన్ని వెతుక్కోకుండా నీకు దక్కని దాంట్లో నువ్వు ఆనందాన్ని వెతుక్కునే ప్రయత్నం కనుక నువ్వు చేస్తే ఖచ్చితంగా ఎప్పుడు నిరాశ నిస్పృహలోనే ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. ఏ మనిషి అయినా సరే ఉన్నటువంటి పరిస్థితిని అంగీకరించకపోవడమే చాలా ప్రధానమైనటువంటి సమస్య. ఆనందం రేపు వస్తుంది కాదు, ఈరోజు ఉన్నటువంటి ఈ పరిస్థితుల్లో ఈ క్షణంలో నువ్వు ఆనందాన్ని ఎలా అందిపుచ్చుకోవాలనేటువంటి ఆలోచన ధోరణికి నువ్వు రాగలగాలి. ఖచ్చితంగా అప్పుడు నువ్వు ఆనందంగా ఉండడానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి మనిషి జీవన శైలిలో ఆనందంగా ఉండాలి అనేటువంటి ఒక ఆలోచన నాలోనే ఉంది అనేటువంటి వాస్తవాన్ని నువ్వు గ్రహించుకుని ఎప్పటికప్పుడు ఆనందంగా ఉండేటువంటి ప్రయత్నం నువ్వు చేయగలిగితే ఖచ్చితంగా నువ్వు ఆనందంగా ఉండేటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఎక్కడ వెతకండి ఆనందాన్ని, నీలోనే ఉంది అనేటువంటి వాస్తవాన్ని గ్రహించండి.
ఎప్పుడు నువ్వు చేస్తున్నటువంటి పనిని ప్రేమించటం, నీ చుట్టూ ఉన్నటువంటి మనుషులను నువ్వు ప్రేమించడం తెలుసుకోగలిగితే ఖచ్చితంగా నువ్వు ఆనందంగా ఉంటావు. ఏ మనిషి కూడా ఇక్కడ పర్ఫెక్ట్ ఏం కాదు. మనం ఏం చేస్తాం, కొంతమందిలో కొన్ని తప్పుల్ని మనం ఎతికి వాళ్ళని పక్కన పెట్టేటువంటి ప్రయత్నం చేస్తాం. అది కాదు మనం చేయాల్సింది, అది కాదు మనం చేయాల్సింది. ఎందుకంటే నువ్వు ఏ విధంగా పర్ఫెక్ట్, నీలో ఏ లోపాలు లేవా? ఉంటాయి, ఖచ్చితంగా ఉంటాయి. మనిషిని మనిషిలా ప్రేమించేటటువంటి విధానంలో మనందరం కూడా ఉండాలి. క్షమించేటటువంటి గుణం కూడా మన దగ్గర ఉండాలి. మనం చేసేటటువంటి పని ఏంటంటే క్షమాగుణం లేకపోవటం. మనం తప్పు చేస్తే ఎవరైనా మనం క్షమించాలి అని కోరుకుంటాం. ఎందుకంత పట్టి నేనేదో సరదాగా అన్నాను, ఎందుకంత అలా సీరియస్గా తీసుకుంటున్నాం అంటాం మనం. కానీ మనం అలా చేయం. ఎదుటి వ్యక్తి దగ్గరికి వచ్చేసరికి ఏదో సరదాగా ఫ్రెండే కదా అన్నాడు అనేటువంటి ఆలోచన ధోరణితో నువ్వు ఉండవు. ఇదే ఇక్కడ వచ్చినటువంటి ప్రధానమైనటువంటి సమస్య. కాబట్టి కృతజ్ఞతా భావాన్ని పెంచుకోండి. ఉన్నదాంతో సంతృప్తి పొందటం అనేది తెలుసుకోండి. ఉన్నదానికి కృతజ్ఞతగా ఉండడం తెలుసుకోండి. తల్లిదండ్రుల్ని ఈరోజు ద్వేషించే వాళ్ళు చాలామంది ఉన్నారు. చాలా రాంగ్ అది. ఈరోజు మనం బ్రతుకుతున్నాం అంటే కారణం వాళ్ళే. ఉన్నటువంటి జీవిత భాగస్వామిని విభేదించే వాళ్ళు చాలామంది ఉన్నారు. అది కూడా కరెక్ట్ కాదు. నిన్ను నమ్ముకొని వచ్చినటువంటి వ్యక్తి నువ్వు ప్రేమగా చూసుకోవాల్సినటువంటి బాధ్యత ఉంది. ఇలా ఏ విషయంలో ఆ విషయంలో ఎక్కడికక్కడ వాస్తవాన్ని యాక్సెప్ట్ చేస్తూ ఉన్నదాంతో సంతృప్తి చెందుతూ ప్రశాంతమైనటువంటి జీవనాన్ని గడిపేటటువంటి ప్రయత్నం. కొన్ని మన చేతుల్లో ఉండవు. మన చేతుల్లో లేనటువంటి పరిస్థితుల గురించి ఎక్కువ ఆలోచించొద్దు. ఆలోచించడం వల్ల ఏ విధమైనటువంటి ప్రయోజనం లేదు. కొన్ని నీ నియంత్రణలో ఉంటాయి. నీ నియంత్రణలో ఉన్నటువంటి విషయాన్ని నువ్వు చాలా జాగ్రత్తగా ఎంపిక చేసుకుని నువ్వు తీసుకునేటువంటి నిర్ణయాలు కానీ, అది స్నేహాలు అవ్వచ్చు, నీ కెరీర్ గురించి అవ్వచ్చు, ఏదైనా సరే ఆ నిర్ణయం నువ్వే తీసుకోవాలి. ఆ నిర్ణయానికి నువ్వు కట్టుబడి ఉండాలి. వచ్చినటువంటి దానికి పూర్తి బాధ్యత నేనే అనేటువంటి వాస్తవాన్ని కూడా నువ్వు యాక్సెప్ట్ చేయాలి. మళ్ళీ వాళ్ళ మీద వీళ్ళ మీద తోసేటటువంటి ప్రయత్నం చేయకూడదు. నువ్వు ఈ క్షణంలో ఆనందంగా ఉండాలని కోరుకుంటే అది నీ చేతుల్లోనే ఉంది. ఖచ్చితంగా ఆనందంగా ఉంటావు, అనుమానం లేదు. లేదు ఈ క్షణంలో నేను ఆనందంగా లేను అని నువ్వు అనుకుంటే, అంటే నీ ఆలోచన ఆ విధమైనటువంటి ఆలోచనలో ఉంటే ఖచ్చితంగా నువ్వు ఆనందంగా ఉండవు. కాబట్టి ఆనందం అనేది నీ దగ్గరే ఉంది, నీ ఆలోచనలో ఉంది, నీ జీవన శైలిలో ఉంది, నీ అలవాట్లలో ఉంది. ఈ అలవాట్లను నువ్వు జాగ్రత్తగా బేరీజ్ వేసుకుని ఏది మంచో ఏది చెడు విశ్లేషణ చేసుకుని ఈ చిన్నదైనటువంటి జీవితంలో మనం ఎప్పుడూ ఆనందంగానే ఉండాలనేటువంటి ఆలోచన ధోరణితో ఉంటే నువ్వు ఏదైనా సాధించగలవు. మనిషి శాంతిని కోరుకోగలిగితే, ఏదైతే ఇబ్బందులు ఉన్నాయో ఇబ్బందులను దాటుకుంటూ ప్రశాంతమైనటువంటి జీవితానికి రాగలిగితే నువ్వు ఏది కోరుకుంటే అది అవుతుంది. అందులో ఏ విధమైన అనుమానం లేదు. అది నీ చేతిలోనూ ఉంది, నీ చేతల్లోనూ ఉంది, నీ ఆలోచనలోనూ ఉంది. కాబట్టి ఆనందాన్ని ఎక్కడెక్కడో వెతకండి. ఎక్కడికో పిక్నిక్కి వెళ్తే ఆనందం వస్తుంది, బీచ్కి వెళ్తే ఆనందం వస్తుంది, లేదా ఒక ప్రకృతి రమణీయమైనటువంటి ప్రదేశానికి వెళ్తే ఆనందం వస్తుంది, లేదా పది రోజులు ఎటైనా వెళ్తే ఆనందం వస్తుంది. ఇది కాదు. నువ్వు ఎక్కడికి వెళ్ళినా నీ ఆలోచనలు బాగుండకపోతే ఆనందం అనేది నీతో ఉండదు. నువ్వు ఎక్కడున్నా, ఎటువంటి గడ్డు పరిస్థితిలో ఉన్నా నీ మనస్సు శాంతంగా ఉంచుకోగలిగి ప్రశాంతమైనటువంటి ఆలోచనలతో ఉంటే, ఉన్నదానితో సంతృప్తి చెందేటటువంటి ఆలోచన నీ దగ్గర ఉంటే నువ్వు ఎంత దారుణమైనటువంటి పరిస్థితిలో ఉన్నా ప్రశాంతంగానే గడుపుతావు. ఎవరైతే వాస్తవంలో బ్రతుకుతారో, తక్కువ ఆశలతో బ్రతుకుతారో, ఫలితాన్ని ఆశించకుండా పనిచేస్తారో వాళ్ళు ఎప్పుడూ ఆనందంగానే ఉంటారు. వాళ్ళు ఆరోగ్యంగా కూడా ఉంటారు. ఎవడైతే ఆనందంగా ఉంటాడో వాడు ఖచ్చితంగా ఆరోగ్యంగా ఉంటాడు. ఒక మనిషి ఆరోగ్యంగా ఉండట్లేదు అంటే, అనారోగ్యంతో జీవిస్తున్నాడని అంటే, లేకపోతే విపరీతమైనటువంటి తలనొప్పి వచ్చేస్తుంది, మరొకటి వచ్చేస్తుంది అని అన్నామంటే నీ మనసులో ప్రశాంతత లేదు, నువ్వు శాంతంగా లేవు కాబట్టి ఈ సమస్యలు వస్తూ ఉన్నాయి. కాబట్టి మీరు కూడా ఆనందాన్ని డబ్బులో ఉందని ఎతకండి. అసలు నీ జీవనానికి ఏది నీ లక్ష్యం అంటే ఒక జీవిత లక్ష్యం అని అంటాం మనం. ఎందుకు జీవిస్తున్నాను అని ఒక ప్రశ్న. దీనికి గనక నువ్వు సమాధానం చెప్పుకోగలిగితే, ఎందుకు జీవిస్తున్నావో అన్నదానికి సమాధానం నువ్వు రాబట్టుకోగలిగితే ఖచ్చితంగా నువ్వు ఆనందంగా ఉంటావు, అందులో అనుమానమే లేదు. సో డబ్బు ఒక్కటే కాదు, మనుషులు ఒకటే కాదు, అధికారం ఒకటే కాదు, ఇవి ఉంటేనే ఆనందం ఉంటాయన్న మాటలు పక్కన పడేసి నేను వాస్తవంలో బ్రతుకుతాను, కృతజ్ఞతతో బ్రతుకుతాను, ప్రతిదాన్ని అంగీకరిస్తాను వాస్తవాన్ని అనే ఆలోచన ధోరణితో నువ్వు వెళ్ళగలిగితే ఖచ్చితంగా నువ్వు ఆనందంగా ఉంటావు. కాబట్టి ఈ విషయాలన్నింటినీ గమనించి మీ జీవితంలో ఆచరిస్తారని ఆశిస్తూ ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.